నీ బోగాటాలకి ఇలాంటి రోజులు వస్తాయని ముందే ఊహించాను. ఛీ, నీదో ఒక బతుక.
ఎందుకే అరుస్తావు? పోతే పోయినాయి. ఇప్పుడు నా ఆస్తి ఎవడెవడు దొబ్బేశాడో ఆడి కాడకెళ్ళి ఇచ్చేమని అడుక్కోవాలా?
ఆ, నువ్వు అడుక్కోగానే వాళ్ళు ఇవ్వడానికి నీలాగా చేతకాని వాళ్ళు కాదు.
అవునే, నేను చేతకానోడ్నే. నాకేం తెలీదు, తినడం తొంగోవడం తప్ప. అయినా నీ ఆస్తి నేనే అడుక్కోవడం లేదుగా, నాకు తెలుసు నేనేం చేయాలి. మీరేం చెప్పక్కర్లేదు. రే, నువ్వేంట్రా
కళ్యాణ్.
పోరా పో, మిమ్మల్ని ఇంకెవ్వరు బాగు చేయలేరు. అసలు వీడు ఇప్పుడు దాకా తాగి తాగి పోగొట్టింది సరిపోక ఇప్పుడు మీకు ఉన్న పరువు ప్రతిష్టని కూడా రోడ్డుకి ఇద్దామని చూస్తున్నాడా?
ఏమైంది వదినా?
అవ్వడానికి ఇంకేముంది? ఆ? కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టే అంత స్థితికి దిగజారిపోయాడు వాడు.
తాకట్టా?
నువ్వు ఒక్కదానివి. ఆ తాకట్టు పాపారావు దగ్గర కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టి 25 లక్షలు ఇప్పించుకున్నాడట.
తాకట్టు?
జల్సాలు చేసి దాన్ని కూడా పోగొడితే గానీ వీడికి మనశ్శాంతి ఉండదే.
ఏమంటున్నావు?
నేను ఎంత అరిసినా వీడు చెవిన ఎక్కించుకోడు. ఇదిగో ఈ కొంప కానీ ఇంతో అంత మర్యాద ఉందంటే ఆ మండపం వల్లనే. దాన్ని కూడా పోగొట్టి మా నాన్నకున్న గౌరవాన్ని చెడగొట్టొద్దని చెప్పు.
నా పెళ్ళైన తర్వాత మీ తాత నన్ను ఒక్కటే అడిగాడు, ఎలా అయినా కళ్యాణ మండపాన్ని కాపాడుకోమని. మీ తాత చివరి రోజుల్లో చాలా బాధపడినాడు. ఈ రోజు ఇలా అవుతుందని ఆయనకు ముందే తెలుసు. అందుకే కళ్యాణ మండపాన్ని నా పేరుని రాసిపెట్టినాడు. మీ నాయనకి ఎంత చెప్పినా నేను అరిచినట్టే ఉంటుంది. నా బాధ అర్థం కాదు. నీకు చెప్తావంటే నువ్వేం పట్లట్టే ఉంటావు. ఇప్పటికి 20 సార్లు చెప్పుంటాను. నువ్వేమో అమెరికా పోతానో అమెరికా పోతానో అంటానే ఉంటావు. బయట నుంచి వచ్చిన దాన్ని నేను చెప్తున్నాను, శ్రీ రాజలక్ష్మి కళ్యాణ మండపం అంటే ఎంత గొప్ప పేరుందో తెలుసా? నా మాటినరా, మీ తాత కోసమైనా నువ్వు ఆ కళ్యాణ మండపాన్ని చూసుకోరా.
వీడొచ్చాడేంటి? అమ్మ కొడుకులు కలిశారంటే రోజు ఉండేదానికంటే ఈరోజు డోసు ఎక్కువ ఉంటుందన్నమాట.
దో వచ్చినాడు చూడు మీ నాయన, ఏదో యుద్ధంలో 100 మంది తలకాయలు నరికిన యోధుడిలాగా.
నీ అమ్మ, నీ ఒక్క తలకాయ నరికితే చాలు ప్రశాంతంగా ఉండొచ్చు.
మామ నాన్న.
కాదురా కట్టప్ప, శివగామి.
ఏరా 2 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాను, ఎత్తవేరా? ఇంట్లో ఒక ఆడదుంది, అది ఏమైంది పట్టించుకునేదేం లేదు.
నీకేమైతదే?
నీ గోల.
అయితే గీతే ఏమన్నా నాకు కావాలి. ఎప్పుడు చూడు లోడ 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 వాగుడు.
మొగుడన్నాక బాధ్యతతో ఉండాలి, అప్పుడే ఇల్లు సక్రంగా ఉంటది. ఇదిగో ఇలా ఉన్నదంతా ఊడ్చుకుంటూ పోతే అప్పుడు అందరం కలిసి రోడ్డు మీద పడాలి.
ఈ నాయన ఏ టైంలో దీనికి శాంతి అని పేరు పెట్టినాడో గాని నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
2 రోజులు ఇంటూ తిని మొహం ఎలా పెట్టాడు చూడు. రే చూడరా మీ నాయన్ని, ఈ బడిలోకి వెళ్ళే పిల్లాళ్ళ ఇలా పాపిడిట ఎలా దూకుంటున్నాడో.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే? భరతనాట్యం చేయమంటావా? భరతనాట్యం?
సిగ్గులుండరా మీకు అసలు?
ఛీ, ఈ కొంపలో నీకు విలువ లేదు. తండ్రిలా ఎవరైనా చూస్తున్నాడా? భర్తలా ఎవరైనా చూస్తున్నారా? ఇక నువ్వు ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. అమ్మ చేతి.
చూడరా మీ బాబు బాధ కూడా మర్చిపోయాడు, బాధకో.
హ్యాపీయా?
ఆ యాపి మోహన్ చూడు కోతిలాగా.
తీరా.
నాకున్న ఒక్క పొలాన్ని నీకు రాసిచ్చి నేను దిద్దుకోలేని తప్పు చేశాను పాపారావు. నన్ను ఇలా మోసం చేయడం తప్పు. నా కూతురు చదువుకు నువ్వు ఇచ్చింది 15 లక్షలు, ఇప్పుడు దాని విలువ 1,50,00,000.
విలువదే ఉందిలేమ్మా. ఇప్పుడు నీ ఆఖరి గడువు తేదీ ఇదిగో ఈరోజు. నా డబ్బులు నాకు ఇచ్చేసి ఈ పేపర్లు పట్టుకెళ్ళి.
ఎంత ప్రయత్నించినా ముట్టట్లేదు. ఆఖరుకు నాకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వద్దని బెదిరిస్తే ఎలా ఇస్తారా?
ఆ పొలం ఏదో నువ్వే తాకట్టు పెట్టుకొని నా కూతురు పెళ్లికి అయ్యే డబ్బులైనా ఇవ్వు పాపారావు.
నీ కూతురు చదువుకి నేను డబ్బులు ఇచ్చి, దాని పెళ్ళికి నేను డబ్బులు ఇచ్చి, ఎందుకు నువ్వు దాన్ని కనడం?
అలా అనకు పాపారావు, నీకు దండం పెడతాను. నాకు ఈ పొలం తప్ప ఏరే దిక్కు లేదు.
వాడు మూర్ఖుడురా, వాడు ఇవ్వడు. ఇంకా పెద్ద ఏమనక ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
రేపో మాపో పోయే నన్ను ఇలా మోసం చేయడం తప్పు పాపారావు.
డబ్బు లేనప్పుడు అంత హంగు ఆర్భాటం ఎందుకయ్యా? ఏ సత్రంలోనే పెళ్లి చేసుకుంటే పోలా?
డబ్బున్నాడు ఒకే జీవితం కావాలనుకున్నా, డబ్బు లేనోడు ఒకే జీవితం కావాలనుకున్నా. వాడికి మనకి హెచ్ఎస్ఐ ఉండదు బాబా.
వీళ్ళకి ఎవడు బుద్ధి చెప్తాడు?
The girl said, "Baba, she want the room shake. Yeah. She want scream, but I make the neighbors wake." Hey. Me say, wait, little bitch, you going feel the earthquake. The pussy get hot down, the body start bake. Me drop through the pussy, yeah, me
ఏం తాత, రేపు నెలలో కూతురు పెళ్లి పెట్టుకున్నట్టున్నావుగా?
ఇంకేం పెళ్ళిరా, తాకట్టు పాపారావుతో పెట్టుకున్నాడుగా. ఇంకా పెళ్లి జరిగినట్టే, మనం చూసినట్టే.
ఎవరు బాబు నువ్వు?
ఎస్ఆర్ కళ్యాణ మండపం వారసుడు సార్.
ఓరి ధర్మగాడి కొడుకు నువ్వు.
మీ అయ్యతో మాట్లాడమంట కదరా నువ్వు?
బాగుపడే లక్షణాలు ఉంటాయి కదా ఈ కొర్నా కొడుకులకి.
నీతో కొంచెం మాట్లాడాలి.
బచ్చా నా కొడుకుతో ఆయన ఏందిరా మాట్లాడేదే?
అవును మరి, ఇంకా పలకా బలపం బట్టి రుద్దుకుంటున్నాం.
మూతి మీద మీసాలు ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయి. పెద్దలతో ఎట్లా మాట్లాడేది నేర్పించలేదా మీ నాయన?
గడ్డాలు నడిచిపోతున్న బుద్ధి రానోళ్ళతో ఇంకెలా మాట్లాడాలి? నీ మోసం నా కళ్యాణ మండపం వరకు వచ్చింది, దాని గురించే మాట్లాడదామని వచ్చా.
నాతో మాట్లాడడానికి ఏముందిరా, నీ అయ్యతో మాట్లాడుకో. ఆయనే కదా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుపోయినాడు నా దగ్గర.
రాయడానికి ఆయన ఎవరు, రాయించుకోవడానికి నువ్వెవరు? అది మా అమ్మ పేరు మీద ఉంది.
అటు ఎంత మోసం చేసినారా నన్ను. బాక్సర్ బండిలో వచ్చి పేపర్లు పెడితే చదవకుండా డబ్బులు ఇచ్చినారా నేను.
ఏముందిలేండి సార్, వాళ్ళ నాయనకి రెండు పెగ్గులు పోసినట్టు వాళ్ళ అమ్మకు కూడా రెండు పెగ్గులు పోస్తే సరిపోద్ది.
అమ్మలకి పెగ్గుపోయడం ఏంటన్నా, బుద్ధి లేకపోతే కానీ. నువ్వు మోసం చేస్తే ఎందుకు చేశావు అని మా నాన్న నిన్ను అడగకపోవచ్చు, కానీ నేను అలా కాదు. 24 గంటలు కుర్రాళ్ళు బాగుపడాలి, కుర్రాళ్ళు బాగుపడాలి అన్నాను అంకుల్. మీరు బాగుపడరా? Very disappointed uncle. మమ్మల్ని గెలకద్దు, మేము బాగుపడతాం. అంకుల్, ఇలా అంటే మీకు వెటకారంగా అనిపించచ్చేమో, నేను మీకు బాగా కావాల్సిన వాడిని అంకుల్.
Telling me you got it, you must be. Now you're telling me you wanna touch your mic first, even though you have to fucking rap first.
అన్ని లేపండి రా.
రే పాపారావు గడి సింధు వాళ్ళ నాన్నని తెలుసుకోడు ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
బ్రో, నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు దీనికి ఆయన ఏమంటాడో?
బయట సప్పుడు కోళ్ళు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు.
వాళ్ళ తిండి మీద పడి ఏడుస్తావే, నువ్వు తింటావా?
నాకొద్దులే, మీ అమ్మ కొడుకులే తినండి.
మీ బాబు ఏమైనా టెంపుల్ రన్ ఆడుతున్నాడా బ్రో?
హలో
సార్, మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం. మీరు ఆవులు కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్.
ఈడ చాలా గొర్రెలు ఉన్నాయిలేమ్మా, మాకొద్దులే.
ఏందో మంచి ముక్కలు నేనే పెట్టిన పడితే.
మీ నాయనేం చేస్తాడు?
Father uncle.
సరిగ్గా చెప్పు, ఇప్పటికే సాగుతున్నాడు.
Church father uncle.
మీ ఫాదరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు?
చదువుకోవడానికి అంకుల్.
మరి చదువుకోకుండా ఎందుకు ఈడ అడక్క తింటున్నావు? తినే.
అలా నోరేసుకుని అరుస్తావెందుకు? ఆయన అలాగే అంటాడు, మీరు తినండిరా.
అమ్మా మహాతల్లి, కాసేపు ఆపు, మేము మాట్లాడుతున్నాగా. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్ళాంచే తరిపించుకోవాల్సి వస్తుంది. మీ చదువేదో మీరు ఏడవండి. మీరు వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు, అది మేము చూసుకుంటాలే.
అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు. రసం ఏమంటావా?
వాడు నెత్తి మీద పోయి.
నేను పోస్తానేంట్రా, తిను.
మీ అమ్మ కొడుకుల మాటలు తప్ప ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్లో పెట్టినట్టుంటది.
ఏంటి?
వేపాకే.
ఇవన్నీ పట్టించుకోకండ్రా, మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి.
మళ్ళీ బొక్క తెరుస్తాం, మెట్టు తెగిపోద్ది. నేను మాట్లాడుతున్నానుగా పెద్ద మనిషిని.
పెద్ద మనిషి.
ఛీ, దీనమ్మ, రోజు రోజుకి ఇంట్లో వాల్యూ లేకుండా పోతుంది. పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్లే. ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు.
ఎల్లు బాదుకో ఇంకా.
ఆపమనరా నువ్వు నాకు.
ఒరే అయ్యా, 20 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నానురా, నువ్వు మీ తాతకన్నా మొండోడివి. ఏదన్నా అనుకున్నావు అనుకో, ఆ పని అయ్యేదాకా నిద్రపో. ఇదిగో, ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది. ఏ అయ్యా?